గురుగారు, ధనుస్సు రాశి వారికి ఈ వారం ఎలా ఉంది?
ధనుస్సు రాశి వారికి మూడు గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మా. ఏకాదశంలో చంద్రుడు, చతుర్థంలో శుక్రుడు, దశమంలో కేతువు. ఏకాగ్రత పనులు మొదలుపెట్టండి. లక్ష్మీ కటాక్షం వెంటనే సిద్ధిస్తుంది. మీ ప్రయత్నాలు విజయవంతమవుతాయి. ధనయోగం వృద్ధి చెందుతుంది. పెట్టుబడులు కలిసి వస్తాయి. గృహ నిర్మాణాది అంశాలు వృద్ధి చెందుతాయి. కుటుంబ పరంగా మేలు చేకూరుతుంది. వాహన యోగం శుభప్రదం. ప్రయాణాలు కలిసి వస్తాయి. దాచుకున్న డబ్బు వృద్ధి చెందుతుంది. పెట్టుబడుల రూపంలో ఆర్థికాభివృద్ధి సూచితం. వృత్తిలో నైపుణ్యం పెరిగే విధంగా పనిచేయండి. మీ కృషిని నలుగురు గుర్తిస్తారు. ఉద్యోగంలో మంచి ఫలితాలు సాధించడానికి ఆత్మవిశ్వాసంతో నిర్ణయాలు తీసుకోవాలి. సంకల్ప సిద్ధి కలుగుతుంది. ఎదురు చూస్తున్న పనుల్లో పురోగతి ఉంటుంది. చంచలత్వం లేకుండా పనులు పూర్తి చేయండి. పనులు వాయిదా వేయొద్దు. ఎవరి మాటలు మనసుకు తీసుకోవద్దు. ఇతరుల విషయాల్లో కలుగజేసుకోకుండా వివాదరహితంగా శాంతంగా కుటుంబ సభ్యులతో కలిసి జీవనాన్ని కొనసాగించండి. కుటుంబపరమైన అభివృద్ధి సూచితం. శుభవార్త ఆనందాన్ని ఇస్తుంది.
ధనుస్సు రాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలంటారు?
ధనుస్సు రాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
ధనుస్సు రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే వారికి శుభ ఫలితాలు కలుగుతాయి?
నవగ్రహాలను దర్శించడం ఉత్తమం.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
నవధాన్యం అగ్నికి సమర్పించండి.